హాయ్ అండి, నమస్తే. ఇంట్లో బాత్రూమ్లు ఎన్ని ఉన్నా సరేనండి, ఇలా గారపట్టిన మరకలు కానీ, తెలుపు మరకలు, నలుపు మరకలు, ఎలాంటి మరకలైనా సరేనండి, రుద్దాల్సిన పని లేదు, ఎక్కువగా కష్టపడాల్సిన పని లేకుండా రెండే రెండు పదార్థాలతో మనము ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకునే టిప్స్ని ఈ వీడియోలో షేర్ చేశానండి. ఇక్కడ చూడండి, మా బాత్రూమ్ అనేది గారపట్టిన మరకలు, టైల్స్ పైన తెలుపు మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. వాష్రూమ్ కూడా జిడ్డుగా తయారైంది కదండి. మీరు ఎలాంటి కెమికల్స్ని యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోటే క్లీన్ చేసుకోవచ్చు. డోర్ కూడా ఇలా గారపట్టిన మరకలు అనేవి ఎక్కువగా అయినాయండి. రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా మనము సింక్ను, వాష్ బేసన్ని, టైల్స్ని, సోప్ బాక్స్ని, ట్యాప్స్ని అన్నిటినీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. దీనికోసం మనము ముందుగా వేడి వాటర్ కూడా అవసరం లేదండి. ట్యాప్ వాటర్లో బకెట్లో సగం వరకు నింపుకున్నాక మనము వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంటుంది కదండి, మీరు సర్ఫ్ ఎక్సెల్ కానీ ఏ లిక్విడ్ అయినా సరేనండి, దాన్ని ఈ వాటర్లో కొద్దిగా యాడ్ చేసేయండి. దీంతో పాటు వంట సోడా ఉంటుంది కదండి, దాన్ని కూడా ఒక టూ త్రీ టీ స్పూన్స్ వరకు ఈ వాటర్లో కలిపేసేయండి. గార పట్టిన మరకలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయో ఆ ప్లేస్లో మనము ఇలా మగ్గుతో వాటర్ని మొత్తం కూడా వాష్రూమ్ మొత్తంలో కూడా చల్లేసేయాలండి. టైల్స్ పైన లేదా డోర్ పైన, సింక్ పైన, వాష్ బేసిన్ పైన, ట్యాప్స్ పైన ఇది ఒక్కటే లిక్విడ్ చాలండి. దీనికోసం మనం సపరేట్గా మిగతా వాటిని క్లీన్ చేసుకోవడానికి అవసరం లేదు. ముందుగా మనము ఈ వాటర్ని బాత్రూమ్ మొత్తం కూడా చల్లేసేయాలండి. ఇలా చల్లిన తర్వాత దీనికి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కానీ, టైం ఎక్కువగా లేనప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పాటు రెస్ట్ ఇవ్వండి. ఇలా చేయటం వలన మరకలు అనేవి చాలా త్వరగా క్లీన్ అయిపోతాయండి. మనము బ్రష్ పెట్టి రుద్ది రుద్ది కడగాల్సిన పని ఉండదు. తక్కువ టైంలో ఎన్ని బాత్రూమ్లైనా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా పూర్తిగా చల్లేసిన తర్వాత మీరు బ్రష్ కానీ కొబ్బరి చిపురు కట్ట ఉంటుంది కదండి, దాంతో క్లీన్ చేసుకోవాలి. చాలామంది బాత్రూమ్ని క్లీన్ చేసేటప్పుడు హాట్ వాటర్తో క్లీన్ చేస్తారండి. కానీ ఒక్కొక్కసారి హాట్ వాటర్ అనేది క్లీన్ చేసినప్పుడు బాగానే పోతుంది, కానీ తర్వాత తెలుపు మరకలు అనేవి అలాగే ఉండిపోతాయండి. అలా కాకుండా మీరు గోరువెచ్చని వాటర్తో అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువగా హాట్ వాటర్తో క్లీన్ చేయకూడదు. లేదా ఇలాంటి ట్యాప్ వాటర్లో లిక్విడ్లన్నీ వేసి క్లీన్ చేసినా కూడా బాత్రూమ్ అనేది నీట్గా కనబడుతుంది. ఇంతకుముందు ఇక్కడ చూసారు కదండి, గారపట్టిన మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదా, ఇలా బ్రష్తో అనగానే ఈజీగా క్లీన్ అయిపోతాయండి. ముందుగా మనము వాటర్తో నానబెట్టేసామనుకోండి, పదే పదే రుద్దాల్సిన పని అయితే ఉండదు. మామూలుగా ఇట్లా బ్రష్తో అనగానే ఆ మరకలు అనేవి పోతాయి. ఇక్కడ టైల్స్ పైన కూడా తెలుపు మరకలు అనేవి ఎక్కువగా ఏర్పడ్డాయి కదండి. మీరు మరికొన్ని వాటర్ని వేసి బ్రష్తో రుద్దేసేయండి. ముందుగా వాటర్ని టైల్స్ పైన వేసాం కదండి, అవి వాటర్ అనేవి పూర్తిగా ఇంకిపోతాయి కాబట్టి మరొకసారి టైల్స్ పైన వాటర్ని వేసుకుంటూ మనము బ్రష్తో రుద్దేసామనుకోండి, దానికి ఉండే మురికి అనేది పూర్తిగా పోతుంది. చూసారు కదండి, ఇంతకుముందు చూసిన గారపట్టిన మరకలు అనేవి మీకు అస్సలకే కనిపించడం లేదు. అలాగే డోర్ పైన కూడా తెలుపు మరకలు అనేవి ఎక్కువగా ఉన్నాయి కదండి. మరొకసారి వాటర్ని దీనిపైన వేసేసి బ్రష్తో కానీ మామూలు స్పాంజ్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దాంతో అయినా క్లీన్ చేసుకోవాలి. మనము స్టీల్ స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానికి ఉండే పెయింట్ పోతుంది కాబట్టి మామూలుగా మాత్రమే డోర్ని క్లీన్ చేసుకోవాలి. వాషింగ్ మిషన్లో బట్టలకు వాడే లిక్విడ్ ప్యాకెట్ అనేది cleaning ప్రాసెస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. బాత్రూమ్కి అయితే ఇంకా చాలా బాగా క్లీన్ చేయడానికి ఇంకా సులువుగా అనిపిస్తుందండి. మీరు రకరకాల లిక్విడ్లను యూజ్ చేశారు కానీ ఒక్కసారి బట్టలకు వాడే లిక్విడ్ని ఇలా వాటర్లో వేసి క్లీన్ చేశారనుకోండి, బాత్రూమ్ అనేది నీట్గా ఎలాంటి బ్యాడ్ స్మెల్ లేకుండా ఉంటుంది. చూసారు కదండి, టైల్స్ అన్నింటినీ కూడా మీరు ఇలా బ్రష్తో రుద్దేసేయండి. వాష్ బేసిన్ చూసారు కదండి, నల్లగా జిడ్డుగా తయారైంది కదా. నేను మామూలుగా బాత్రూమ్కి వాడిన బ్రష్ తోటే క్లీన్ చేసుకుంటున్నానండి. మీరు కావాలంటే స్పాంజ్ స్క్రబ్బర్తో కూడా క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా బాత్రూంలో ఉన్న వాష్ బేసిన్ని అలాగే సోప్ బాక్స్ని, ట్యాప్స్ని అన్నిటినీ కూడా ఇదే లిక్విడ్ని వేసి రుద్దేసేయండి. తర్వాత బాత్రూమ్ మొత్తానికి కూడా వాటర్ని వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా సులువుగా అయిపోతుంది. బాత్రూంలో ఇంకా గారపట్టిన మరకలు అనేవి మీకు ఎక్కువగా కనిపించాయనుకోండి, డైరెక్ట్గా వాషింగ్ మిషన్లో వేసే లిక్విడ్ ఉంది కదండి, దాన్ని వేసేసి బ్రష్తో రుద్దేసినా కూడా త్వరగా క్లీన్ అయిపోతాయి. బాత్రూమ్ cleaning కోసం నేను చాలా రకాల లిక్విడ్ని యూజ్ చేశాను, కానీ తర్వాత మరకలు అనేవి మళ్ళీ అలాగే కనిపించాయండి. ఇలా బట్టల్లో వేసే లిక్విడ్ని యూజ్ చేసిన తర్వాత నాకు మరకలు అనేవి తర్వాత ఒక ట్వంటీ డేస్కి కానీ వన్ మంత్కి కానీ మరకలు అనేవి కనిపించాయి. మనము ప్రతిరోజు క్లీన్ చేయలేం కదండి. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి క్లీన్ చేసామనుకోండి, బ్యాడ్ స్మెల్ రాదు, బాత్రూమ్ కూడా నీట్గా కనబడుతుంది. మరకలు అనేవి ఎక్కువగా ఉండవు కాబట్టి మనము తక్కువ టైంలో నిమిషాలలోనే క్లీన్ చేసుకోవచ్చు. బాత్రూమ్ మొత్తాన్ని క్లీన్ చేసుకున్నాకనే మనము ట్యాప్ వాటర్ని కానీ లేదా ఫ్లష్తో ఇలా అనేసామనుకోండి, దానికి ఉండే మురికి అనేది పూర్తిగా పోతుందండి. ఇంతకు ముందు బాత్రూమ్ చూసారు కదండి, గారపట్టిన మరకలు అనేవి ఎట్లా ఉండేనో. ఇప్పుడైతే మీకు ఒక్క మరక కూడా కనిపించదండి, అద్దంలో మెరిసిపోతుంది. అంత నీట్గా టైల్స్ కానీ వాష్రూమ్ మొత్తం కూడా కనబడుతుందండి నీట్గానే. మీకు ఎక్కడ కూడా బ్యాడ్ స్మెల్ కూడా రాదు. బట్టలలో వేసే కంఫర్ట్ ఉంటుంది కదండి, దాన్ని కూడా మీరు కొద్దిగా యాడ్ చేసి క్లీన్ చేసుకున్నా కూడా మంచి సువాసన అనేది వస్తుంది. నేనైతే ఇక్కడ కంఫర్ట్ని ఏమీ యూజ్ చేయలేదండి. ఒక లిక్విడ్ని మనము వేసిన బేకింగ్ సోడా ఉంది కదా, ఆ రెండు వేస్తే చాలండి, ఎలాంటి మరకలైనా తొలగిపోతాయి. చూసారు కదండి, వాటర్ వేస్తున్నప్పుడు మీకు మురికి అనేది ఎలా వచ్చేస్తుందో. బాత్రూంలో ప్రతి మూల కూడా తలతల మెరిసిపోతుందండి, నీట్గా అవుతుంది. ఇక్కడ చూసారు కదండి, నేనైతే ఒకేసారి రుద్దాను, పదే పదే కూడా రుద్దాల్సిన పని లేదు. మనము ఐదే ఐదు నిమిషాలలో బాత్రూమ్ని చాలా తక్కువ టైంలో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇంతకుముందు బాత్రూమ్కి ఇప్పటికీ తేడా చూసారు కదండి. బాత్రూంలో వాటర్ లీకేజ్ అయ్యి కూడా గారపట్టిన మరకలు అనేవి ఎక్కువగా వస్తాయండి.
ఆ మరకలు కూడా డైరెక్ట్గా క్లీన్ చేసుకోవాలంటే ఇలా లిక్విడ్ని వేసి క్లీన్ చేసుకున్నా కూడా ఆ మరకలు అనేవి తొలగిపోతాయి. కెమికల్స్ని వేసి క్లీన్ చేసేటప్పుడు మన చేతులకు గ్లౌజ్లను, చెప్పులను వేసుకొని క్లీన్ చేసాం కదండి. దీనికైతే అలాంటి ఏది అవసరం లేదండి, మామూలుగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వాష్రూమ్ డోర్ కూడా చూసారు కదండి, నేను బ్రష్తో రుద్దేశాను. అది కూడా ఎంత నీట్గా క్లీన్గా అయిందో. ఒకేసారి రుద్దితే సరిపోతుందండి, పదే పదే రుద్దాల్సిన పని లేదు. ఒక్కసారికే గారపట్టిన మరకలు అనేవి క్లీన్ అయిపోతాయి. వాష్ బేసన్ కూడా నీట్గా తయారైంది కదండి. ఇంతకుముందు దానికి ఇప్పటికీ మీకు తేడా కనబడాలని మళ్ళీ వీటన్నిటిని కూడా మీకు చూపిస్తున్నాను. ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ కష్టపడకుండా సింపుల్గా కొబ్బరి చీపురు కట్టతో కానీ బ్రష్తో కానీ రుద్దేసినా కూడా టైల్స్ పైన ఉండే తెలుపు మరకలు, గారపట్టిన మరకలు, ఎలాంటి మరకలైనా క్లీన్ అయిపోతాయండి. మీకు ప్రతి ఒక్కటి కూడా చూపిస్తున్నాను నీట్గా తయారయ్యాయని. బాత్రూంలో ప్రతి మూల కూడా నీట్గా అద్దంలా మెరిసిపోతుందండి. చూసారు కదండి, ఈ లిక్విడ్తో మీ ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా కూడా తక్కువ టైంలో లేదా సింపుల్గా మీరు ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకున్నారనుకోండి, ట్వంటీ డేస్ కానీ వన్ మంత్ వరకు కూడా మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని ఉండదు. ఇదే లిక్విడ్తో నేను మా ఇంట్లో ఉండే రెండు బాత్రూమ్లను కూడా క్లీన్ చేసుకున్నానండి. చాలా తక్కువ టైంలో క్లీన్ చేసుకుంటాను. మీరు కూడా ఇక్కడ ఇంకొక బాత్రూమ్ని కూడా చూపిస్తున్నాను చూడండి. అదే లిక్విడ్తో అదే బ్రష్తో క్లీన్ చేసుకున్నాను. చాలా నీట్గా తయారైంది కదండి. ఎక్కడ కూడా మీకు మరకలు అనేవి కనిపించవు. నాకైతే ఇక్కడ రెండు బాత్రూమ్లను క్లీన్ చేసుకోవడానికి ఒక ఎయిట్ మినిట్స్ నుంచి టెన్ మినిట్స్ మధ్యలోనే అయిపోయిందండి. మీరు ఎన్ని బాత్రూమ్లు కడగాలన్నా పదే పదే రుద్దాల్సిన పని లేకుండా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి హార్పిక్ లాంటి కెమికల్స్ని యూజ్ చేసే బదులు ఇంట్లో ఉండే అందరికీ అందుబాటులో ఉండే లిక్విడ్ తోటే మనము బాత్రూమ్లను క్లీన్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు మరొక టిప్ని చూపిస్తున్నానండి. మనము బాత్రూంలో హెడ్ బాత్కి చేసేటప్పుడు షాంపూ ప్యాకెట్లు, హెయిర్ అనేది కింద పడిపోతుంది కదండి, చూడ్డానికి అంత బాగా అనిపించదు. మనకి సోప్ బాక్సులు ఉంటాయి కదండి, మనము సోపు తీసిన తర్వాత ఖాళీ అయిన బాక్స్ని పడేసాం కానీ ఇలా మందంగా ఉన్న బాక్సులను కానీ లేదా ప్యాకెట్లు వచ్చిన బాక్సులను మనము డబుల్ గమ్ టేపుతో గోడకు అతికించుకొని బాత్రూంలో పడే షాంపూ ప్యాకెట్లను, హెయిర్ని మొత్తం కూడా ఇలా బాక్స్లో పెట్టేసుకొని కొన్ని రోజుల తర్వాత ఈ బాక్స్ని పడేసామనుకోండి, బాత్రూమ్ కూడా చూడడానికి చాలా నీట్గా కనబడుతుంది. బాత్రూమ్ని సింపుల్గా easy గా క్లీన్ చేసుకోవాలి, చేతికి ఎక్కువ పని ఉండకూడదు అంటే ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యారనుకోండి, బాత్రూమ్ అనేది చాలా తక్కువ టైంలో నీట్గా తయారవుతుంది. మీరు ఇంట్లో ఎన్ని బాత్రూమ్లు ఉన్నా సరేనండి, చాలా తక్కువ టైంలో క్లీన్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.